Hi friends, welcome back to my channel. Friends, నేనైతే ఈరోజు విజయవాడ వెళ్ళొచ్చానండి. విజయవాడ వెళ్ళైతే పిల్లలకి నార్మల్గా నైట్ వేర్ తీసుకున్నాను. అంటే నైట్ ఓన్లీ నైట్ వేసుకోవడానికి అనేసి అయితే ఇలా నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. కాటన్లో షర్ట్ అను ప్యాంట్లు ఉంటాయి కదండి, అవైతే నాకు చాలా ఇష్టం అనమాట పిల్లలకి వేయడం. అంటే మార్నింగ్ టైం నైట్ డ్రెస్సులు వేరు, ఇవి మాత్రం ఓన్లీ నైట్ పడుకునేటప్పుడే అండి. ఎందుకంటే ఫుల్గా ఉంటాయి కదా, దోమలు కుట్టకుండా ఉంటాయి. ఇంకా ఉక్కు అంటారా, ఫ్యాన్ ఏసీ అవన్నీ ఆన్లో ఉంటాయి కాబట్టి ఏం కాదు. మీరు అనుకోవచ్చు ఇంకా ఈ ఓల్డ్ మోడల్ అనేసి అయినా, కానీ నాకు ఇవంటే చాలా ఇష్టం పిల్లలకి ఇలా వేయడం. అయితే ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా, ఇదైతే డబల్ కుట్లు వేయాలన్నమాట. ఇంకా డబుల్ కుట్లు వేయాలంటే ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళి వేయించుకోవాలి కదా. సో మిషన్ అయితే నేను ఒకప్పుడు మిషన్ కుట్టానండి, నా దగ్గర మిషన్ కూడా ఉంది. కాకపోతే అదైతే నేను దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ నుంచి కూడా మిషన్ జోలికి పోవట్లేదు అసలు. ఇప్పుడు దాని పొజిషన్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. చూడండి, మిషన్ అయితే నేను మిషన్ లాగా వాడుకోకుండా ఇలా అన్ని బ్యాగులని దాని మీద అన్ని బొమ్మలు అవన్నీ పడేసాను అనమాట. ఇంకా చూపిస్తాను. ఇంకా చూసారు కదా మేము ఎలా వాడుతున్నానో మిషన్ని. ఈరోజు అయితే దీని అవసరం వచ్చిందనమాట. ఇది చాలా కొత్త మిషన్, ఏడు వేలు పెట్టి తీసుకున్నానండి నేను మిషన్ నేర్చుకొని. అప్పట్లో బ్లౌజులు కూడా కుట్టాను నేను. బ్లౌజులు కుట్టి కూడా నేను ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకున్నాను కొన్ని రోజులు. కాకపోతే అయితే నాకు అసలు పడలేదు మిషన్, స్టమక్ పెయిన్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల నేను ఆపేసాను అనమాట. ఇంకా అప్పటి నుంచి అసలు అయితే మా వారు నన్ను మిషన్ ఎక్కనీయలేదు. ఇంక ఇది డబల్ కుట్లకి వాటికి చినిగిపోయిన వాటికైనా పొద్దాక మనం టైలరింగ్ షాప్కి వెళ్ళి ఏం అడుగుతాం అనేసి అలా కుట్టుకోవడానికని ఉంచుకున్నాను. ఇంకా దీన్ని అయితే దగ్గర దగ్గర నేను టూ ఇయర్స్ నుంచి కదిలీలేదండి అసలు, అలానే ఉంచాను. మరి దాని పొజిషన్ ఎలా ఉందో కూడా తెలియదు. ఇంక ఇప్పుడు అవి కుట్లేయాలి కదా, ఎందుకు బయటికి వెళ్ళి వేయించుకోవడం, ఇంట్లోనే ఉంది కదా, అసలు దీన్ని ఎలా ఉంది దీని పొజిషన్ అనేసి అయితే ఈరోజు తీద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా అన్నీ ఎలా పెట్టారో పిల్లలు, బ్యాగులు బ్యాగులు బొమ్మ అన్నీ ఇలా వేసారనమాట. చూడండి క్యారమ్ బోర్డ్ కాయిన్స్ కూడా చూడండి ఎలా పెట్టారో. సో దీని పొజిషన్ ఎలా ఉందో కూడా చూడండి, ఎంత స్ట్రక్ అయిందో. మిషన్ అయితే అసలు రన్ అవ్వట్లేదు సరిగ్గా, టక్ టక్ మన సౌండ్ వస్తుంది అనమాట. దీనికి ఆయిల్ లేదు. చూద్దాం దీనికి ఎలా ఉందనేది చూద్దాం ఇప్పుడు మనం. ఫస్ట్ అయితే నేను మిషన్ ఇది తాడు తీసేసి అసలు దీని పొజిషన్ ఎలా ఉంది అనేసి చూద్దాం. మిషన్ ఉంది కదా, ఇలా తీసి ఇలా ఉంది కదా. మనం అమ్మో బాబిన్ కూడా రావట్లేదు అసలు. బాబిన్ చూడండి స్ట్రక్ అయిపోయింది అనమాట. బాబిన్ చూడండి అస్సలు రావడం లేదు, గట్టిగా స్ట్రక్ అయిపోయింది అది. ఫస్ట్ దీన్ని ఇప్పదీస్తాను అందుకే.
అసలు ఒకసారి మిషన్ చూడండి ఎలా ఉందో, బూజు పట్టి మిషన్ చూడండి ఎలా ఉందో, బూజు పట్టి ఉందన్నమాట. చాలా డేస్ అయిందండి అసలు దీన్ని పట్టించుకోవడం మానేశాను. ఇంక ఇది చూడండి మొత్తం బూజు పట్టి బొద్దింకలు అవన్నీ ఉన్నాయన్నమాట, సాలె పురుగులు ఇవన్నీ ఉన్నాయి, మొత్తం బూజు వచ్చేసింది. ఇంక ఇది చూడండి టైట్గా పట్టేసింది, ఇది రావట్లేదని చెప్పి నేను దీన్ని అయితే ఊడగొట్టాను స్క్రూలు తీసేసి. ఇంకా ఈ బ్యాక్ స్క్రూ కూడా తీసుకోవాలి, అప్పుడేమన్నా వచ్చిద్దేమో చూద్దాం, పట్టేసిందేమో అనేసి. పట్టుకోనికి మొబైల్. ఇవన్నీ నేను నాకు ఎలా వచ్చు అంటే, ఒకప్పుడు నేను మిషన్ కుట్టా కదా, ఇప్పుడైనా దారాలు ఇరుక్కున్నా మనం గబక్కన టైలర్ షాప్కి వెళ్ళకుండా ఇలా మనమే చూసుకోవచ్చు అనమాట. చూసిరు కదా ఎలా పట్టేసిందో బాబిన్ అయితే, దీనికి పట్టేసిందండి. ఇది పిల్లలు గట్టిగా తొక్కారనమాట దీన్ని. నేను మిషన్ చూడండి వచ్చేసింది, చూసారు కదా వచ్చేసింది. ఇంకా బాబిన్లో దారం కూడా ఉంది. ఇదైతే సిలుం పట్టిందనమాట మొత్తం, అసలు నల్లగా ఉంది, ఇలా తెల్లగా ఉండాల్సింది చూడండి ఎలా అయిపోయిందో పట్టేసి. ఇంకా దీన్ని అయితే మనం ముందు డస్ట్ ఏమైనా ఉన్నాయేమో చూసుకుందాం. చూడండి డస్ట్ ఎలా ఉందో. దీనికి కూడా మొత్తం తుడిచేద్దాం. ఫస్ట్ దీన్ని అయితే మనం నీట్గా తుడుచుకుందాం. చూసారు కదా బూజు ఎలా ఉందో చూడండి, అసలు ఘోరంగా ఉంది అసలు బూజు అయితే. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఇంకంతే వదిలేసాను అసలు. ఇది గట్టిగా ఉందన్నమాట ఇది. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ వేసుకుందాం మనం, మిషన్ ఆయిల్ ఇది ఉంది కదా, దీన్ని కూడా మనం ఆయిల్ వేసి క్లీన్ చేద్దాం ఫస్ట్ ఒకసారి డస్ట్ అంతా వచ్చేలాగా. చూడండి డస్ట్ ఎలా వస్తుందో ఆయిల్ వేసి క్లీన్ చేయడం వల్ల. చూసారు కదా డస్ట్ ఎలా వస్తుందో. దీన్ని ఆయిలింగ్ చేసుకుంటే ఏంటంటే ఫ్రీగా మూవ్ అవుద్ది అనమాట.
ఈ ఫ్రేమ్స్ కూడా అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. అన్నీ చూడండి తుప్పు పట్టిపోయాయి చూడండి అసలు ఎలా ఉన్నాయో, తుప్పు పట్టాయి అన్నమాట. ఆయిల్తో తుడవడం వల్ల చూడండి ఎలా వస్తుందో, కొంచెం క్లీన్ అవుతుంది అనమాట. ఇంకా ఇది కూడా మెయిన్ ఇదనమాట, ఎందుకంటే ఇక్కడ బాబిన్ ఉండిద్ది కదా, ఇదంతా పట్టేసింది. పట్టేయకుండా ఆయిల్తో అయితే క్లీన్ చేసుకున్నాం ఫస్ట్. చూడండి ఎలా వస్తుందో డస్ట్ అసలు చూడండి, మొత్తం తుప్పు వచ్చేసింది మిషన్ అంతా. ఇంక ఇలానే ఉంచితే పాడైద్ది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ అసలు కుదరడం లేదు తీయడం మిషన్ని. ఇంక ఇది పెట్టి చూద్దాం ఒకసారి ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా. ఇది చూసుకోండి ఇలా ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా. మనం ఇటు సైడ్ బాబిన్ పెడతాం కదా, ఫస్ట్ ఇది చూసుకోండి అసలు ఫ్రీగా ఉందా లేదా అనేసి. ఒక ఆయిల్ డ్రాప్ వేయండి, ఇక్కడ ఆయిల్ డ్రాప్ వేయండి ఇక్కడ తిరిగే దగ్గర, ఇలా ఫ్రీగా ఉండిద్ది అనమాట అప్పుడు. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా పెట్టేశాక ఏం చేయాలంటే ఫస్ట్ ఇది పెట్టుకోవాలి ఉంది కదా, ఫస్ట్ ఇది ఇది ఉంది కదా, ఈ పార్ట్ అయితే ఈ ఇవి ఉంటాయి అన్నమాట స్క్రూలు, వాటికి ఇలా పెట్టాలి. పెట్టేసి ఇది ఇలా చూసారు కదా, ఇది ఇక్కడ స్క్రూ పెట్టాలన్నమాట. దీనికి టైట్గా ఇది బయటికి రాకుండా ఈ ఫ్రేమ్ అనేది టైట్నెస్ కోసం ఈ పక్కన ఉండాలి. ఇది ఇలా ఉందిగా, ఈ స్క్రూ ఉంటుంది. దీనికి వచ్చేసి సైడ్స్ చిన్న స్క్రూలు అనమాట. ఇది వచ్చేసి పెద్ద స్క్రూ. పెద్ద స్క్రూని అయితే ఇలా పెట్టుకొని టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఎలా తిరుగుతుందో. ఓకేనా? ఇది వచ్చేసి ఇది ఇలా ఉన్నప్పుడు దీన్ని ఇలా ఉంచాలి. సారీ, ఇలా ఉన్నప్పుడు ఇలా ఉంచాలన్నమాట. చూసారు కదా, ఇది దీనికి ఆపోజిట్లో ఇది ఉండేలాగా ఉంచుకోవాలి. ఉంచుకొని స్క్రూలు ఇంకా ఇలా పెట్టేసుకోవడమే అనమాట. ఇదైతే పెట్టేసుకోవాలి, ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇది కొంచెం క్రాస్గా ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఉండేలా చూసుకొని, ఆయిల్ ఉంది కదండి చేతిలో ఫుల్గా, అందుకే జారుతుంది అనమాట. ఓకేనా? ఇలా అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట టైట్గా. ఇప్పుడు చూడండి, ఈ వీల్ తిప్పుతుంటే ఇక్కడ ఈ వీల్ తిప్పుతుంటే ఇలా ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఇదైతే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవాలి మనం. ఇక్కడ కూడా ఆయిల్ వేయాలి ఖచ్చితంగా. అండ్ చూడండి ఇక్కడ కూడా ఆయిల్ అని రాసి ఉంటుంది అనమాట. ఇక్కడ ఆయిల్ అని ఈ త్రీ హోల్స్లో కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ జస్ట్ ఇలా హ్యాండిల్ ఇలా అంటే అది ఆయిల్ లోపలికి వెళ్ళిద్ది అనమాట, ఫ్రీగా ఉండడానికి. ఖచ్చితంగా వేయాలండి ఈ ఆయిల్ అయితే. ఇంకా ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా నీట్గా మిషన్ అయితే క్లీన్ చేసేయండి. చాలా కొత్త మిషన్ అండి, మా వారు నేను అడగగానే మిషన్ నేర్చుకున్నాను, సెవెన్ థౌజండ్ పెట్టి కొనిచ్చారనమాట మిషన్ అయితే. నేను ఇది ఆ మూలలో పడేసి అయితే దీన్ని ఆగం చేశాను. కానీ ఒకటి ఏంటంటే నాకు రిపేర్ చేసుకోవడం కూడా తెలుసు అనమాట. అప్పుడు నాకు నేర్పించినాక ఉమా అక్క అండి, మా వదినే, తను ఇది కూడా నేర్పించింది అనమాట. ఇలా చేసుకోవాలా థ్రెడ్స్ బా కింద మొత్తం స్ట్రక్ అయినప్పుడు ఇలా చేసుకోవాలనేసి అయితే నేర్పించింది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందో. స్కిప్ చేయండి ఒకసారి. ఇదంతా నా మిషన్ మెటీరియల్ అండి. చూసారు కదా, నేను పెద్ద ఓ మిషన్ కుట్టేదాని లెక్క అప్పుడైతే దారాలన్నీ కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కొత్త కొత్త సీల్ తీయని దారాలు కూడా ఉన్నాయి నా దగ్గర చాలా వరకు. చూడండి ఇవన్నీ సీల్ తీయని దారాలే, మొత్తం కూడా సీల్ తీయని దారాలే ఉన్నాయి. అప్పుడు నేను కుట్టేదాని లెక్క అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ దారాలు అన్నీ ఉన్నాయన్నమాట ఇందులోనే. చూడండి ఇందులో దారాలే. ఇంక ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. మిషన్కి వస్తాయి కదా ఇవి, అవన్నమాట బాబిన్లు. బాబిన్ కాదు, అందులో పెట్టి ఉంటాయి కదా దారం ఎక్కించి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ నేను ఒకప్పుడు మిషన్ నేర్చుకుంటానే తెచ్చుకున్నా, వీటికే వచ్చినాయి అనమాట ఈ మిషన్కే ఇవి కూడా. అండ్ బాబిన్లు కూడా ఇచ్చారు. చూసారు కదా ఎన్ని కొన్నానో. ఇంక ఇది అయిపోయింది కదా. ఫస్ట్ నేనైతే మిషన్ పెట్టేద్దాం మనం. చూడండి ఎలా బూజుందో. అప్పుడప్పుడు ఆయిల్ వేసేదాన్ని, కాకపోతే ఇగో ఇదంతా చూడండి ఎలా కారిపోయి ఎలా గలీజ్గా ఉందో. పట్టించుకోలేదు అసలు మిషన్ని. పాపం దీని అవసరం వచ్చింది కాబట్టి ఇప్పుడు తీసాను అనమాట. ఇంకా ఇవైతే ఇలా అనేసి కరెక్ట్గా పెట్టింది. ఇవి ఉన్నాయి కదా హోల్స్, మీ అందరికి తెలుసు, కాకపోతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయింది అనమాట. చూసారు కదా ఇప్పుడు ఎంత స్మూత్గా అవుతుందో చూడండి. ఇందాకైతే అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా పిల్లల డ్రెస్సులు అయితే వైట్ కదా, నేనైతే వైట్ ఫస్ట్ ఎక్కించుకుంటాను నేను. ఇలా అయితే వైట్ దారం ఎక్కించేసుకున్నాను. చాలా రోజులు అసలు కొంచెం ఐడియా కూడా లేదు, కాకపోతే గుర్తుందండి, ఎప్పటికైనా వచ్చిన విద్య మర్చిపోలేం కదా. నైట్ టైం కదా, కొంచెం కళ్ళు కనిపించట్లేదు సరిగ్గా. స్కిప్ చేయి స్కిప్ చేయరా. ఎక్కించాను. ఇదైతే వేరే బాబిన్ అని ఇదైతే వేరే బాబిన్ తీసుకున్నాను. చూడండి బూజ అయితే ఎలా ఉందో, మొత్తం బూజ ఉందన్నమాట. ఇంకా పెట్టేశాను. లేదు పైకి చూపి ఆన్ చేయరా. ఇంకా పెట్టేశాం కదా చూడండి, అన్నీ వైటే కదా అనేసి ఇంకా వైట్ పెట్టాను అనమాట. ఇవే నేను చెప్పింది నైట్ డ్రెస్సులు. కొంచెం కుట్లేస్తే ఏంటంటే నన్ను కొంచెం కుట్లేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటాయి కదా కొంచెం అన్నట్టు. చూసారు కదా ఇవన్నీ మెటీరియల్ అంతా నేను ఒకప్పుడు ఇలాంటి అన్నీ చాలా ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇంకా అవి ఎక్కడ ఉన్నాయో కనిపించట్లేదు ప్రజెంట్. ఇదైతే రివర్స్ తీసి పెట్టేస్తాను.
చూసారు కదా కుట్టు అయితే ఎంత ఫ్రీగా వస్తుందో. ఇక్కడ ఏంటంటే కొంచెం ఆయిల్ వేసాను కదా, అలా కనిపిస్తుంది అనమాట. సౌండ్ చేయకు బబ్లు. ఇంట్లో ఎలాగో ఈరోజు షాప్కి వెళ్ళలేదండి, కొంచెం దూరం నుంచి దూరం నుంచి షాప్కి అయితే వెళ్ళలే కదా ఈరోజు. ఈరోజు అయితే విజయవాడ వెళ్ళాను అనమాట పని ఉండి. ఇంకా అందుకే ఖాళీగా ఉండి ఈరోజు ఖాళీగే కదా ఉంది మధ్యాహ్నం నుంచి, ఇంకా బయట ఇచ్చేది ఏదో మనం కుట్టుకోవచ్చు. చినిగిన బట్టలు కూడా చాలా ఉన్నాయండి ఇంట్లో. నేను ఇంకా టైం మీరు చూస్తూనే ఉన్నారు కదా, మార్నింగ్ వెళ్తే సాయంత్రం వస్తాను. ఇది రిపేర్ చేసే టైం లేక అట్లా పడేసాను అనమాట. అంటే ఇంకా నాకు ఒళ్ళు బద్ధకం అనుకోవాలా ఏమనుకోవాలో తెలియదు. ఇంట్లో మిషన్ ఉంచుకొని కూడా ఇలా ఒళ్ళు బద్ధకంగా తయారయ్యాను అనమాట నేను. సో అందుకే ఈరోజు అయితే ఫిక్స్ అయ్యాను, ఎలా అయితే ఉంది డబల్ కుట్టు బయటికి ఎందుకు వెళ్ళాలి, మనమే కుట్లేసుకోవచ్చు కదా అనేసి. చూసారు కదా కుట్టు అయితే మంచి నీట్గా వచ్చింది. అండ్ మిషన్ కూడా చూసారు కదా చాలా స్మూత్గా వచ్చింది అనమాట. మళ్ళీ దీనికైతే ఇంకో రౌండ్ వేస్తానండి, ఎందుకంటే పిల్లలు కదా పాడు చేస్తారు, వెంటనే చింపేస్తారు అనేసి అయితే ఇంకా మళ్ళీ దీనికి డబల్ కుట్టు అయితే వేస్తున్నాను. అడిగే సీజన్ లేకుండా నేనే ఒక హ్యాండ్ అయితే వీడియో తీస్తున్నాను ఇప్పుడు, అందుకే మీకు కొంచెం కన్ఫ్యూజన్ అనిపించుకోవచ్చు. చూసారు కదండి మిషన్ అయితే ఎలా అయితే రిపేర్ చేశాను, బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రీగా మూవ్ అవుతుంది మిషన్ అయితే. ఇంకా ఇప్పుడు హ్యాపీ అనమాట. ఇంకా చినిగిన అన్ని కుట్లేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. చూసారు కదా ఇన్ని బట్టలు ఉన్నాయి ఎందుకు బయట ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే మిషన్లలో కూడా చాలా బిజీ అయ్యారనమాట, వాళ్ళు కుట్లు కూడా వేయడం లేదండి ఇప్పుడు. అందుకే చక్కగా ఏముంది మనమే వేసేసుకోవచ్చు టైం చూసుకొని. నాకు ఒళ్ళు బద్ధకంతో అయితే ఇన్ని రోజులు అయితే నేను చినిగిన బట్టలు చాలా ఉన్నాయి, అవి మీకు బట్టలు సర్దే రోజు అయితే నేను చూపిస్తాను. ఇది వేసాం కదా ఎంత కుట్టు, ఇది కూడా వేసుకుందాం, మీకు ఇస్తా ఉంటుంది కదా అది కూడా వేద్దాం, ఎందుకంటే చినకుండా ఉంటుంది. పిల్లలు ఆడుకుంటారు, అటు ఇటు తిరుగుతుంటారు కదా, ఇలా వాళ్ళు కాళ్ళు వెడల్పు చాపినా చినకుండా ఉంటుంది. దీనికి కూడా నీట్గా కుట్లు వేసుకుందాం బాగా. ఆపు. చూసారు కదండి, ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట స్టిచ్ చేసేయడం. మొత్తం నీట్గా ఇలా వేసుకుంటే ఏంటంటే ఇంకా పిల్లలు ఎంతసేపు కొంచెం ఆడుకున్నా ఒక్కసారి ఇప్పుడు చిన్నగా అనమాట, కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకే ఇవి ఇవి అండ్ ఇటు సైడ్ కూడా ఇదంతా నీట్గా కుట్లు వేసుకోవడం వల్ల మనం కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట పిల్లలకి. ఇంక ఈ పాయింట్ అయితే అయిపోయింది అనమాట.
పాయింట్ అయితే అయిపోయింది. ఇంకొచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ షర్ట్ వేస్తాను. అన్నీ వైటే కదా, సో అందుకే నేను కూడా మొత్తం బాబిన్లో కూడా వైట్ ప్లస్ ఈ దారం కూడా వైట్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం వైటే అనేసి. ఇప్పుడు షర్ట్స్ కూడా వేస్తాను, చంకల్లో అలా చినుగుతాయి కదా పిల్లలకి, సో అందుకే షర్ట్స్ కూడా వేస్తున్నాను. హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ తీసుకోలేదు. సారీ, ఇందా మిస్టేక్లో మీకు ఫుల్ హ్యాండ్స్ అని చెప్పాను, కానీ హాఫ్ హ్యాండ్స్ అనమాట. ఇవి చంకలో చినుగుతాయి కాబట్టి ఇది కూడా కుట్టేసేసుకున్నాను నీట్గా. షర్ట్ కూడా ఇంకా ఫాస్ట్గా అయితే స్టిచ్ చేస్తానండి, ఎందుకంటే ఇంకా అన్నం అవన్నీ వండాలి. ఇంకా స్టిచ్చెస్ చేసేసి ఈరోజు వీళ్ళు వేసుకోవాలంట, అందుకే చాలా కంగారుగా ఉన్నారు. లేకపోతే విజయవాడ ఎండకి వెళ్ళొచ్చేది అస్సలు ఓపిక లేదండి నాకు. ఇంకా కొత్త కదా పిల్లలు ఎట్లయినా సరే కొత్త చూస్తే ఏంటంటే కంగారు పడతారు. ఇంకా కొత్త చూస్తే వేసుకునేదాకా ఆగదు కదా చిన్నపిల్లలకి. ఇంక ఈరోజైతే మేము వేసుకోవాల్సిందే అంటున్నారనమాట. ఇంకా విజయవాడ వెళ్ళ ఎండకి వెళ్ళొచ్చాం కదండి, చాలా ఎండ ఉంది, అసలు తట్టుకోలేకపోయాను అసలు. కానీ ఇంకా సరేలే ఈ ఒక్క పూట ఇంటికాడ ఉన్నాం కదా కొద్దిసేపు, పిల్లలు సరదా మనం ఎందుకు కాదనాలనేసి ఇలా కుట్లేకుండా వేసుకుంటే చినిగిపోతాయి కదా, అందులో జాడించాలి కొత్త బట్టలు అంటే వినట్లేదు వీళ్ళు. చూడాలి ఏం జరిగిద్దో. కుట్లయితే వేస్తున్నాను. ముందైతే ఇవన్నీ జాడిచ్చేయాలండి. జాడిచ్చి ఈరోజు ఎట్లా మరిపించి పిల్లల్ని రేపు నుంచి అయితే బట్టలు వేస్తాను. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినండి స్టిచ్చింగ్ చేయడం. అన్ని డబల్ కుట్లు అయితే వేసేసా. మా బాబు వచ్చి చూడండి, నాకు ఇంకా చాలా ఉన్నాయి మమ్మీ నా బట్టలు చినిగినాయి అని చెప్తున్నాడు. ఇంక టైం లేదు, ఇంక ఇవైతే మొత్తం స్టిచ్చింగ్ చేశాను అనమాట. కంప్లీట్గా అయిపోయినాయి. ఇవి అన్నీ తీసాను కదా, ఇంకా అన్నీ సర్దుకొని బండలు కూడా తుడవాలన్నమాట. ఆయిల్ ఆయిల్ అయింది కింద మొత్తం, మిషనే జారుతుంది కుడుతుంటే, మూవ్ అవుతుంది. ఎందుకంటే ఇనుము కదా, సాఫ్ట్గా మూవ్ అయిపోతుంది వీల్స్ వల్ల. ఇంకా కంప్లీట్ అయితే అయిపోయినాయి అండి. ఇంకా పిల్లలు అయితే వేసుకున్నారు. వెంటనే ఇచ్చేస్తా అండి. వాళ్ళు ఒక్కసారి మమ్మీ ఒక్కసారి మమ్మీ అంటే వేసాను అనమాట. చూసారు కదా ఇద్దరు. ఏదైనా కొత్తది వేసుకునేదాకా ఆగదు కదా, నాకైనా అంతే. ఏదైనా కొత్తది ఉంటే మాత్రం దాన్ని వేసుకునేదాకా ఆగను అనమాట. హాయ్ చెప్పండి, అందరూ బాగున్నారా అండి అనండి.
హాయ్, అందరు బాగున్నారా అండి? అంటే మేము కూడా బాగున్నాం. అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి.
సరే ఇంకా బాయ్ చెప్పండి.
Okay bye. Okay bye.
ఓకేనా, ఇదండి వీడియో వచ్చేసి, చూసారు కదా. ఓకేనా, బాయ్ అండి.